10 రోజులకి 30,000 రూపాయలు ప్రాఫిట్ కేవలం 10 రోజుల్లోనే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే మీకు ఎలక్ట్రిక్ స్పైస్ గ్రైండర్ అన్నమాట. చూడండి, ఇంట్లో ఏదైనా సరే ఈ విధంగా వేసి పౌడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఎండుమిర్చితో సహా ఏదైనా సరే ఇంటికి మసాలా ఐటమ్స్ ఏది కావాలన్నా చూడండి, జస్ట్ ఒక ప్రెస్ చేస్తే చాలు పౌడర్. ఎంత ఫైన్ పౌడర్ వచ్చింది చూడండి, చూసారా? సో ఇది డెమో చూపించినా చాలు, ప్రతి ఇంటికి అవసరం. ఎందుకంటే ఇంట్లో మసాలా ఫ్రెష్గా నూరుకోవచ్చు. చికెన్ మసాలా కావచ్చు, ఏదైనా సరే, వెజ్ మీకు సాంబార్ మసాలా కావచ్చు, దేనికైనా వాళ్ళకి ఇప్పుడు ప్రతి దీనికి గరం మసాలా యూస్ చేస్తున్నారు కదా, అది తాజాగా అంటే బయట అమ్మే దీంట్లో కల్తీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది అనుకోండి డైరెక్ట్గా మనం నేరుగా మనమే పౌడర్ చేసి యూజ్ చేసుకోవచ్చు. సో ప్రతి ఇంట్లోనూ ఇవి అయితే తీసుకెళ్తారు. ఇది 600కు మనకు దొరుకుతుంది, మనం 1200 వరకు అమ్మొచ్చు. ఓకేనా? దీంట్లోనే మీకు 500లో ఉంది, చిన్న చిన్నది ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఓకేనా? మీ ఇష్టం, అంటే కాన్సెప్ట్ ఇది తీసుకోండి. మీరు ఇదే తీసుకుంటారా లేకపోతే వేరే లాంటి ప్రోడక్ట్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం అన్నమాట. 450 నుంచి 450లో ఉంది, 600లో ఉంది, 800లో ఉంది, 1000 రూపాయల్లో కూడా ఉంది. కాకపోతే దానికి తగ్గట్టు ప్రైస్ మనం అమ్మేటప్పుడు మార్చుకుంటాం అంతే. ఇప్పుడు మీరు 500కు తెచ్చారనుకోండి, అది లోకల్గా పోటీ లేదనుకున్నప్పుడు మీరు 1100-1200 అమ్ముకోవచ్చు. అదే ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్ ఉంది, సో అది ఒక 600కు తెచ్చారనుకోండి, అది 1200 వరకు మనం అమ్ముకోవచ్చు. రోజుకి 5 అమ్ముకున్నా చాలు. ఒకటి 600కు తెచ్చి 1200కు అమ్మితే 600 ప్రాఫిట్, 5 అమ్మితే 3000 రూపాయలు. ఒక రోజుకి 3000 అంటే 10 రోజుల్లో 30,000 రూపాయలు ప్రాఫిట్ అనేది ఈ బిజినెస్లో మీరు ఎర్న్ చేయొచ్చు. ఇది చాలా మీలో కొంతమందికి ఆన్లైన్ ఉంది కదా, అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా ఆర్డర్ పెట్టుకుంటారు, మనకన్నా తక్కువకి ఇస్తున్నారు కదా. ఇప్పుడు నేనేమంటున్నానంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో దొరకని వస్తువులు అంటే ఏం లేదు. మరెందుకు బయట షాప్స్ ఇన్ని ఉన్నాయి? అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అన్నీ దొరుకుతాయి కదా, బట్టలు దొరుకుతాయి తక్కువ ధరకి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ దొరుకుతాయి, మొబైల్స్ అన్నీ ఆన్లైన్లోనే తక్కువ ఆఫ్లైన్ కన్నా కూడా. మరి ఎందుకు బిక్సీ మొబైల్స్ అని, సంగీత మొబైల్స్ అని, లాట్ మొబైల్స్ అని రకరకాల పేర్లతో చాలా షోరూమ్స్ ఉన్నాయి, దేనికి ఉన్నాయి? సో ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఆన్లైన్లో కొనాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో కొనుక్కుంటారు, ఆఫ్లైన్లో కొనాలనుకున్న వాళ్ళు ఆఫ్లైన్లో కొనుక్కుంటారు. ఓకేనా? సో మీరు డెమో పెడితే అది చూసి జనాలు వచ్చి వాళ్ళే ఒకసారి అక్కడ ఒక కిలో ఎండుమిర్చి పెట్టారనుకోండి, వాళ్ళే ఒక 4 మిర్చి వేసుకొని పౌడర్ చేసి చూసుకొని తీసుకుంటారు, అంతే అయిపోయింది. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు అంటే మనం వాళ్ళ మీద ఆధారపడి ఈ బిజినెస్లో దిగడం లేదు. ఆన్లైన్లో అన్నీ దొరుకుతాయి, పచ్చళ్ళ నుంచి కందిపప్పు, ఆయిల్ అన్నీ ఆన్లైన్లోనే తెప్పించుకోవచ్చు, మళ్ళీ ఎందుకు షాప్లో ఉన్నాయి? సో ఎవరి బిజినెస్ వాళ్ళదే ఇక్కడ ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. అందరూ ఆన్లైన్లోనే తెప్పించుకోవాలని ఇష్టపడరు. ఓకేనా?
ఎందుకంటే అది ఎలా ఉంటుందో డెమో చూపించినప్పుడు వాళ్ళు కొనుక్కొని వెళ్తారు. అసలు ఆలోచన లేని వాళ్ళు కూడా ఇవి వచ్చి చూసారనుకోండి, డెమో చూసారనుకోండి, ఆటోమేటిక్ తీసుకొని వెళ్ళిపోతారు. సో సిటీలో మీరు ఇది ప్లాన్ చేయొచ్చు, ఒక కెనోపీ టెంట్. అట్లా లేకపోతే మీ దగ్గర అమౌంట్ లేదు అంటే ఫస్ట్ ఒక 30 పీసులు తెచ్చారంటే 18,000 అండి, 18,000 పెట్టుబడి అంతే. ఒక బెంచ్ వేసి ప్రశాంతంగా దానిపైన పెట్టి కరెంటు మాత్రం అవసరం మీకు. అక్కడ షాప్స్ ఏదైనా ఉంటే అక్కడ నుంచి వైర్ లాక్కుంటే చాలు, నెలకి ఇంత ఇస్తానంటే అయిపోయింది అనమాట. ఒక చెట్టు కింద అయినా ఒక బెంచ్ వేసి దానిపైన వరుసగా పెట్టేసి డెమో చూపించవచ్చు. ఒక చిన్న ప్లేస్ ఉంటే సరిపోతుంది. జనరద్దీ ఉండే ప్రాంతం, మంచి లొకేషన్ ఎంచుకోవాలి. సరైన లొకేషన్ లేకపోతే ఫెయిలియర్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. మంచి లొకేషన్. అలానే ఇది విలేజ్లో కూడా క్లిక్ అవుతుంది. మీరు డోర్ టు డోర్ చేస్తానన్నా ఓకే, అలా బెంచ్ కాకుండా నార్మల్గా బ్యాగ్లో పెట్టుకొని మీ దగ్గర టూ వీలర్ ఉంటే చాలు, విలేజ్ వైపు వెళ్ళి డైరెక్ట్గా డోర్ టు డోర్ ఇవి డెమో చూపించి సేల్ చేసేయచ్చు. విలేజ్లో అయితే చాలు చక్కగా తీసుకుంటారు, పక్క పక్క పక్కన ఇల్లు ఉంటాయి, ఒకరికి డెమో చూపిస్తుంటే అందరూ వచ్చి చూస్తారనమాట. సో ఆటోమేటిక్గా తీసుకుని వెళ్ళిపోతారు. అలానే విలేజెస్లో ఎర్లీ మార్నింగ్ టీ షాప్ దగ్గర హెవీగా ఉంటారు క్రౌడ్ అనేది ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే టీ తాగేసి ఇంకా ఇంకా వాళ్ళందరూ పొలం పనికి వెళ్ళిపోతారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ విలేజ్ అన్ని కలకల్లాడుతూ ఉంటాయి టీ షాప్లు. అటువంటి చోట కూడా ఇవి డెమో చూపించవచ్చు, జనాలు ఫుల్గా ఉంటారు అక్కడ, ఆటోమేటిక్ కొనాలి అనుకున్న వాళ్ళు కొనుక్కుంటారనమాట. కనుక ఇది ఒక మంచి బిజినెస్. మీరు సరైన లొకేషన్ ఎంచుకుంటే సక్సెస్ అవుతారు. ఇటువంటివి మీరు ఎలక్ట్రిక్ స్పైస్ గ్రైండింగ్ మిషన్ అని ఇండియా మార్ట్లో టైప్ చేస్తే చాలామంది సప్లయర్స్ వస్తారు. ఒక్కొక్క సప్లయర్ ఒక్కొక్క రేట్ పెట్టుంటారు, ఒక్కొక్క మోడల్ పెట్టుంటారు. మీకు ఏ రేట్ అవసరమో వాళ్ళతో మాట్లాడుకోండి, డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలవండి. మళ్ళీ చెప్తున్నా, ఆన్లైన్ ద్వారా ఏది ఆర్డర్ ఇవ్వద్దు, డబ్బులు ఎవరికి కట్టొద్దు. మనిషిని చూడకుండా ఎప్పుడు డబ్బులు కట్టడం అనేది అనవసరం అన్నమాట. సో డైరెక్ట్గా వెళ్ళండి, మనిషిని కలవండి, కలిసిన తర్వాత ప్రోడక్ట్ మీరు ఫస్ట్ డెమో చూడండి, చెక్ చేసుకోండి, తర్వాత తీసుకోండి. సో అదన్నమాట ఇది ఈరోజు బిజినెస్ కాన్సెప్ట్. కొత్త సంవత్సరంలో బిజినెస్ మంచిగా స్టార్ట్ చేయాలంటే సొంతంగా స్టార్ట్ చేయండి. మ్యాక్సిమం వేరే ఎవరికి డబ్బులు కట్టి పెద్ద పెద్ద విషయాల్లో దిగకుండా ఫస్ట్ చిన్నదిగా స్టార్ట్ చేసి సక్సెస్ కొట్టి తర్వాత పెద్ద బిజినెస్లు చేయొచ్చు.